హలో అండి, welcome to my channel SumaCooking. మనము చికెన్తోని చాలా వెరైటీస్ అయితే చేసుకొని ఉంటాం కదా. మరి చికెన్తోని ఒక్కసారి పెసరపప్పు వేసి చికెన్ని ఫ్రై చేసి చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేశారంటే మీరైతే నిజంగా ఫిదా అయిపోతారు. మనము సాంబారు, పప్పు టమాటా, పప్పుచారు పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక బగారాకుని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2-3 లవంగాలు, చిన్నవి 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 యాలకులు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకొని చక్క బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం పెసరపప్పు చికెన్ ఫ్రై చేస్తామనే ముందు ఒక అరగంట ముందు పెసరపప్పునైతే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక అరగంట ముందే పెసరపప్పుని ఒక చిన్న కప్పు వరకు నానబెట్టేసుకున్నానండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి చక్క బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా కలర్ మారాక మనం నానబెట్టుకున్న పెసరపప్పులో నుంచి వాటర్ మొత్తం తీసేసుకొని పెసరపప్పుని వేసేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. పప్పు మొత్తం వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇలా కలుపుకొని ఆయిల్లోనే పెసరపప్పుని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గించుకోవాలి. చక్క ఆయిల్లో బాగా మగ్గుతుంది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇదంతా కలిపేసుకున్నాక ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి పప్పు కూడా వేసుకోవాలండి. చికెన్ కొంచెం తక్కువగా తీసుకోవాలి, పప్పు కొంచెం ఎక్కువగా తీసుకోండి. చికెన్ కూడా వేసేసుకున్నాక ఇందులో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, మీ స్పైసీకి తగినట్టు కారం వేసుకోవాలి. కారం అయితే నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ మీద కొద్దిగా కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, మసాలా అంతా చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసి చక్కగా ఆయిల్లో చికెన్ని కూడా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మగ్గించేసుకోవాలి. చక్కగా ఆయిల్లో బాగా మగ్గితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము.
ఒక 3 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనం వేసుకున్న పెసరపప్పు అలాగే చికెన్ కూడా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఒక 50% అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు వేసుకోండి. ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు కూడా వేసేసుకొని ఇదంతా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని చిన్న మంట మీద కుక్ చేసేసుకుందాము. చక్కగా ఫ్రై అయిపోతుంది మనకి. మనం వేసుకున్న వాటర్ కూడా ఇంకిపోతాయి. అలాగే మనం వేసుకున్న పెసరపప్పు చికెన్ కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడ మనం చేసుకునే పెసరపప్పును చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఫ్రై అయిపోయింది, చూసారు కదా. ఇంక ఇప్పుడు ఇందులో లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేస్తామనే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇదంతా ఒక్కసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, ఎంతో టేస్టీగా పెసరపప్పుతో చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ వేడి వేడిగా సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మనం చపాతీ అయినా లేదంటే పూరి వేడి వేడి అన్నంలోకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. పప్పుచారు అన్నంలోకైనా లేదంటే మామూలు రసం పెట్టుకుంటాం కదా, టమాటా రసం, అలాంటివి పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే ఉల్లికాడలతోనైతే గార్నిష్ చేసేసుకున్నాను. చూడటానికి మనకి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చికెన్ పప్పుతోన అనుకోకండి, నిజంగా ఒక్కసారి టేస్ట్ చేస్తే మటుకు మీకైతే చాలా బాగా నచ్చుతుంది పెసరపప్పుతో చికెన్ ఫ్రై అనేది. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching. Bye bye.